ముఖ్యంగా ఈ రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేస్తామని చెప్పి కోట్ల కొద్దీ నిధులు వెచ్చించి పేపర్లో ఫుల్ అడ్వర్టైజ్మెంట్ ఈ ముఖ్యమంత్రి రాగానే తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దానికి శాసనసభ్యుడిగా నేనున్నాను, అవసరమైతే ఎక్కడైనా ప్రజా కోర్టులకు రమ్మంటే వస్తాను, అడవులలో కోర్టులు పెడతారా పెట్టండి ముఖ్యమంత్రి గారు, మీ ఎమ్మెల్యేలు నేను ఒక్కనే వస్తాను. గవర్నర్ ప్రసంగంలో ఏం చెప్పారు మీరు? ఫిబ్రవరి ఒకటి నాడు మెగా డిఎస్ చేస్తాం. రాజకీయ వెలుపల వేరు, రాజకీయ వాగ్దానాలు వేరు, ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు వేరు. కానీ మీరు ఇచ్చింది తెలంగాణ నిండు అసెంబ్లీలో రాజ్యాంగబద్ధమైన ఉన్నత పదవులు ఉన్న గవర్నర్ నోటి ద్వారా పలికించారు. మెగా డిఎస్సి యాభై వేల ఉద్యోగాలు ఫిబ్రవరి ఒకటి నాడు వేస్తామని, మిగతా రెండు లక్షల ఉద్యోగాలు ఆరు నెలల భర్తీ చేస్తాం. దయచేసి మీకు ఎటువంటి రాజ్యాంగం మీద విలువలున్నా, రాజ్యాంగ నియమాల మీద విలువలున్నా, రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నాయని సోయి ఉంటే వెంటనే మా సోదరులు అంటున్నారు గ్రూప్ టూ ఉద్యోగాలు, గ్రూప్ త్రీ ఉద్యోగాలు కొన్ని పెంచి భర్తీ చేయమని. నేను మొత్తంగా మొత్తం భర్తీ చేయి, నువ్వు చెప్పిందే కదా రేవంత్ రెడ్డి, నువ్వు చెప్పిందే. ఇప్పుడు నువ్వు కదా కొత్త టీం తయారు చేసుకున్నావు కదా, దొరికినోడు దొరికినట్టు దోసుకుంటాను. అలా కాదు, ఈ రాష్ట్రంలో ప్రధాన డిమాండ్ ఏంటంటే యువకులకు ఉద్యోగాలు. ఆ ఉద్యోగాలు ఇచ్చినాకనే ఈ రాష్ట్ర పరిపాలన మొదలు కావాలి. ముఖ్యంగా ఈ ఆరు నెలల కూడా అన్ని రకాల ఆదాయాలు పెరిగినాయి. మీరు ఎటువంటి సంకోచం లేకుండా ఈ ఫస్ట్ ఈ ఉద్యోగాలు భర్తీ చేసి ఈ తెలంగాణ అనే పదానికి అస్తిత్వం నింపిన ఆ అమరవీరుల ఆత్మత్యాగాలు, ఆత్మతర్పణలు, వాళ్ళ ఆత్మలు ఈరోజు తృప్తిగా వాళ్ళు కోరుకున్న కోరికల ప్రకారం విద్యలకు ఉద్యోగాలు వస్తాయన్న రోజే వాళ్ళు సంతృప్తి చెందుతారు. ముఖ్యంగా తెలంగాణ సమాజం కూడా మొత్తం ఎదురు చూస్తున్నది మీ మాట మీద. మీ మాటలు ఒకటి, చేతలు ఒకటి. రోజు రోజుకు పేపర్ యాడ్లు మర్చిపోయినావు, షరతులు వర్తిస్తాయని కొత్త కొత్త పదాలు వాడుతున్నావు. శాశ్వతమైనది కాదు పదవి, శాశ్వతమైనది మనం చేసే పనులు. ఇంతకుముందే ఒకడు దొరంటోడు దొరంటోడు దొర కుటుంబం అనుకున్నోడు, రాజ కుటుంబం అనుకున్నోడు రాళ్ల పాలైండు, ఫామ్ హౌజ్ల పాలై పాగలైపోయిండు. కాబట్టి దయచేసి ఈ ఉన్న ఉద్యోగం, ఈ పెన్ను కొన్ని రోజులే దీని పవర్ ఉంటుంది, కొన్ని రోజులే దీని విలువ ఉంటుంది. దయచేసి నా ప్రధాన డిమాండు తెలంగాణలో ఉన్న అన్ని ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు నింపి ఈ తెలంగాణను మొత్తం ఒక చైతన్యం నింపాల ఈ ఉద్యోగ వర్గాలల్లో. అరవై ఏళ్ళోడు, అరవై రెండేళ్ళోడు ఉద్యోగాలు చేసి షు షుగరు బీపీలతో ఉద్యోగాలు చేస్తే రాష్ట్రం ఏ రకంగా ముందుకు వెళ్తుంది? ముప్పై ఏళ్ళ బిడ్డలు వాళ్ళకున్న హెంగ్ ఎనర్జీ లెవెల్స్ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నింపితే ఈ తెలంగాణ రాష్ట్రం ఒక స్వర్ణ తెలంగాణ అవుతుంది, బంగారు తెలంగాణ అవుతుంది. ప్రధాన డిమాండ్ వెంటనే ఉద్యోగాలు భర్తీ చేయాలి. గ్రూప్ టూ అదే గ్రూప్ టూ ఇప్పుడు వాయిదేసి మిగతా విషయాలను సోదరుడు కాసం వెంకన్న మాట్లాడతారు.
గ్రూప్ టూ వాయిదా వేయాలి.
ప్రధాన డిమాండ్ మాత్రం రెండు లక్షల.